సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ టోటల్ మొత్తము 30 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ 30 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉంది, కరెంట్ ఉంది, 2 బోర్లు ఉన్నాయి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. 8 ఎకరాలు శ్రీగంధం వేసున్నారు ఈ ల్యాండ్లో. 8 ఎకరాలు శ్రీగంధం వేసున్నారు. ఈ శ్రీగంధం వేసి 10 సంవత్సరాలు పైన అయింది. మిగతా 22 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్. మిగతా 22 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్. ఫస్ట్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్, మీకు అర్థమవుతుంది. ఈ 30 ఎకరాలు చుట్టూ ఫెన్సింగ్ అండి. ఈ 30 ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉంది, కరెంట్ ఉంది, 2 బోర్లు ఉన్నాయి. వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు. నేల చులపు ఫుల్ రెడ్ సాయిల్. ఈ శ్రీగంధము 8 ఎకరాలు. ఈ 8 ఎకరాలు శ్రీగంధం వేసి 10 సంవత్సరాల పైన అవుతుంది. Okay sir. First entrance 8 ఎకరాలు వేశారు సార్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. శ్రీగంధం కనిపిస్తుంటుంది, ప్లెయిన్ ల్యాండ్ కనిపిస్తుంది. ఓకే, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఓకే సార్. నేల చులుపు పక్క, నేల చులుపు ఫుల్ రెడ్ సాయిల్, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. చెట్లు చూడండి ఎంత ఎత్తు మొలిసాయో. శ్రీగంధం ఈ చెట్లేసి 10 సంవత్సరాల పైన అవుతుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు ఈ ల్యాండ్ కొనాల ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసి, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను మీకు అనిపిస్తే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు దయచేసి టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయొద్దు, టైంపాస్ కోసం నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. ఎంక్వైరీ కాల్స్ కొందరు అక్కడ రేట్ ఎంత ఉన్నది, టైంపాస్ కోసం నాకు ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు, ఎంక్వైరీ వాట్సాప్ నాకు చేయొద్దు. వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఫోన్ చేసుకోండి. ఓకే, టైంపాస్ కోసం ల్యాండు మీరు చూడొద్దు వచ్చి. కొందరు ఏమంటారంటే, నేను హైదరాబాద్లో ఉంటాను, నేను బెంగళూరులో ఉంటాను, నేను ఢిల్లీలో ఉంటాను, మేము అక్కడి నుంచి టైంపాస్ కోసం వస్తున్నాం సుబ్రహ్మణ్యం గారు అని మీరంటారు. ఎస్, కరెక్ట్, మీరు అన్నది కూడా వాస్తవమే. కానీ నేను అందరిని అనట్లేదండి, కొంతమందికే చెప్తున్నాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు, మీరు నన్ను అర్థం చేసుకోగలరు.
ఇప్పుడు ఉదాహరణకి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి వచ్చాడండి. ఆ వ్యక్తికి ఒక 10,000 20,000 ఖర్చు అవుతాయి. వాళ్ళు కారు వేసుకొస్తారు. ఓకే, ఒక వ్యక్తి, ఆ వ్యక్తి వస్తాడు కాబట్టి ఆ వ్యక్తికి 10,000 20,000 ఖర్చు వస్తుంది. ల్యాండ్ నచ్చకపోతే వెళ్ళిపోతాడు, లేకపోతే టైంపాస్ కోసం వస్తాడో తెలియదు, లేకపోతే ఆ ఏరియా వెళ్ళి చూద్దాము, రేట్లు ఎలా ఉన్నాయో ఎంక్వైరీ చేద్దాము అని ఒక వ్యక్తి వస్తాడు. రకరకాల రకాలుగా వస్తుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు వస్తుంటారు. ఓకే, కానీ మీరు బెంగళూరు నుంచి వస్తే మీకు ఒక 10,000 20,000 మాత్రమే ఖర్చు అవుతాయి. మాకెంత ఖర్చు అవుతాయి తెలుసా? ఈ ల్యాండ్ దగ్గర మా ఊరు కాదు, గుర్తుపెట్టుకోండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. కడుపులో మండితేనే ఇలా మాట్లాడతారు, ఎవరు కూడా అనవసరంగా మాట్లాడరు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ దగ్గర మా ఊరు కాదు, మా ఊరు ఎక్కడో, నేను ఉండేది ఎక్కడో. ఓకే, ఈ ల్యాండ్ ఫస్ట్ వచ్చి నేను చూడాలా. నేను ల్యాండ్ చూడాలంటే నాకు 10,000 20,000 నాకు ఖర్చు అవుతాయి. Number 1 point. Okay sir. తర్వాత మీలాంటి వ్యక్తులు వస్తారు. ఒకరు వస్తే 10,000 ఖర్చు అవుతాయి, ఇంకొకరు వస్తే ఇంకో 10,000 ఖర్చు అవుతాయి, ఇంకొకరు వస్తే 10,000 ఖర్చు అవుతాయి. అట్లా 10 మంది, ఒక 10 మంది 10 సార్లు వస్తే 10 పదులు 1,00,000 రూపాయలు నాకు ఖర్చు అవుతాయి. నేను కారు వేసుకొని రావాలా, నేను ఒక్కని రాను, నాతో పాటు ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తుంటారు. వాళ్ళకి ఫుడ్ మొత్తం ఖర్చు మేమే పెట్టుకోవాలా. అట్లా 10 మంది మీరు వస్తే 10 10 లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టుకోవాలా. మీ 10 మందిలో ఒకరు కూడా కొనరు. ఓకే, మీరు ఒకరు కూడా కొనరు. కొనకపోతే ఈ 1,00,000 రూపాయలు ఎవరు పెట్టుకోవాలంటారు? ఈ ల్యాండ్ చూసింది ఎవరి కోసము? మీకోసమే కదా. మేము ఈ ల్యాండ్ నేను కొంటాను కాదు కదా చూసుకుంది, మీకోసం. నేను ఎందుకు చెప్తున్నానో దయచేసి మీరు అర్థం చేసుకోగలరు సార్. నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోగలరు. అందరికీ చెప్పట్ల, కొంతమందికే చెప్తున్నా, అర్థం చేసుకోగలరు, ప్లీజ్ రిక్వెస్ట్. ఓకే, సో కనుక దయచేసి ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి సార్, ఇంట్రెస్ట్ లేకపోతే రాబాగండి. ఒక నా దగ్గరే కాదు సార్, ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తికి కూడా మీరు ఎవరూ టైంపాస్ కోసం వెళ్ళకండి సార్. ఎందుకని చెప్తున్నానంటే, ఒక రియల్ ఎస్టేట్ డీలర్ అనే వ్యక్తి వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో ఆ చేసే వ్యక్తులు తెలుసండి, పక్కన వాళ్ళకి తెలియదు. పోయి ల్యాండ్ చూడాలి, ల్యాండ్ వీడియో తీసుకోవాలా, ఛానల్ అప్లోడ్ చేసుకోవాలా. ఈ వీడియో చూసే వ్యక్తులు 100 మంది ఫోన్లు చేస్తారు, 100 మంది వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. ఈ 100 మందికి ఫోన్లో మాట్లాడాలి, ఈ 100 మందికి వాట్సాప్లో చాటింగ్ చేయాలి. ఆ 100 మందిలో 10 మంది వస్తారు, 10 మందిలో వచ్చి 10 మందికి చూపించాలి. 10 మందిలో ఒకరు కొనకపోతే ఎంత తలనొప్పో, ఎంత టార్చరో ఆ వ్యక్తికి మాత్రమే తెలుసండి, వేరే వాళ్ళకి తెలియదు. ఆ వేరే వాళ్ళకి తెలియదండి. ఎందుకంటే ఆ బాధ ఆ వ్యక్తులకే, ఆ రియల్ ఎస్టేట్ డీలర్కే తెలుసు, పక్కన వాళ్ళకి తెలియదు. ఇంత కడుపులో మండి మాట్లాడుతున్నామంటే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్ని వందల కిలోమీటర్ రోజు మేము తిరుగుతుంటామంటే మాకు తెలుసు, మా మనస్సాక్షి తెలుసండి. మీరు ఒక్కసారే వస్తారు ల్యాండ్ చూడటానికి, మీలాంటి వాళ్ళు 10 మంది వస్తే 10 సార్లు మేము తిరగాలి. ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రిస్క్ పడి రావాల్సి వస్తుంది. మేము ఎక్కడి నుంచో రావాలా. సో కనుక దయచేసి దయచేసి ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే రండి, కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాబాకండి సార్. ఫస్ట్ రావటం, ల్యాండ్ చూడటము, తర్వాత మా బాబాయ్ వస్తాడు, మా అయ్య వస్తాడు, మా తాత వస్తాడు, మా ముత్త జేజే వస్తాడు, ఇవన్నీ ఎందుకండి? ఎవరెవరు రావాలో వాళ్ళందరిని తీసుకొని రండి. ఇంట్రెస్ట్ ఉంటే ఎమ్మటే టోకన్ అగ్రిమెంట్ పెట్టుకోండి. ఫస్ట్ డాక్యుమెంట్ చూసుకోండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తుంది అంతా ఓకే అనిపించిందా అగ్రిమెంట్ పెట్టుకొని పోండి. ఎందుకు సార్ ఊరక మాలాంటి వ్యక్తులను ఇబ్బంది పెట్టడం తప్పక, మాకేం పని లేక యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాం అని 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 అంత బాధ అనిపిస్తుంది మాకు. దయచేసి వినండి సార్, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ అండ్ ప్లెయిన్ ల్యాండ్ అండి. ఈ ప్లెయిన్ ల్యాండ్ వచ్చేలోపు 22 ఎకరాలండి. 22 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్. అంటే ఫస్ట్ వచ్చేలోపు శ్రీగంధం ల్యాండ్ వస్తుందండి. ఈ శ్రీగంధం ల్యాండ్లో నుంచి మనము ఈ ప్లెయిన్ ల్యాండ్లోకి వెళ్తాం. ఈ 30 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, 2 బోర్లు ఉన్నవి. శ్రీగంధం వేసేసి 10 సంవత్సరాల పైన అవుతుంది. పక్క registration land, document clear, document పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి సిటీ నుండి పామూరు వెళ్ళేటప్పుడు, ప్రకాశం జిల్లాలో కనిగిరి సిటీ నుండి పామూరు వెళ్ళే రూట్లో కనిగిరి పామూరు మధ్యలో ఒక తార్ రోడ్డు ఉంటుందండి. విలేజ్ తార్ రోడ్డు ఉంటుంది. విలేజ్ తార్ రోడ్డు సక్కంగా ఒక 5-6 కిలోమీటర్ రావాలా హైవే నుంచి. కనిగిరి సిటీ నుండి పామూరు వెళ్ళే హైవే, కనిగిరి సిటీ నుంచి పామూరు వెళ్ళేటప్పుడు ఒక మధ్యలో ఒక రోడ్డు వస్తుంది. ఓకే, ఆ రోడ్డు హైవే నుంచి ఒక 5-6 కిలోమీటర్ల లోపల విలేజ్ ఆర్ఎంబి రోడ్డు వెళ్ళిన తర్వాత ఆ ఆర్ఎంబి రోడ్డు విలేజ్ నుంచి 1 కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి వెళ్ళాలి. నేల చెలుపు ఫుల్ రెడ్ సాయిలు. వీళ్ళు చెలుపు స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలి, స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మీకు నెల, 2 నెలలు, 3 నెలలు అగ్రిమెంట్ కావాలన్నా రిజిస్ట్రేషన్ టైంకి మీకు ఇస్తారు. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సో ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. 30 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ శ్రీగంధం అయితే మీ ప్లెయిన్ ల్యాండ్ అయితే టోటల్ యావరేజ్ మీదుగా ఒక ఎకరము 15 లక్షల రూపాయలు చెబుతున్నారు. మీరు ఈ ల్యాండ్ చూసి ఓకేనంటే డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ ముందు కూర్చొని పెడతాను. మీరు వాళ్ళు మాట్లాడుకోండి, మా కమిషన్ మాకు ఇవ్వండి. ఇంట్రెస్ట్ లేకపోతే మీరు రావద్దు. ఇంట్రెస్ట్ లేకపోతే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయబాగండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు.
లేదు మీది బడ్జెట్ కాదనుకోండి, మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇదివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. పైన స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు నా నెంబరు ఫీడ్ చేసుకోండి. GKA realestate అని చెప్పేసి నా ఫోన్ నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి. మీకు వచ్చేలోపు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ల్యాండ్ చూడటానికి రండి, లేకపోతే రాబాగండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రండి, లేకపోతే రాబాగండి. టైంపాస్ కోసం మీరు నా దగ్గరికి రావద్దు. చాలామంది ఉన్నారు, వాళ్ళు ఖాళీగా ఉంటారు, వాళ్ళకి ఫోన్లు చేయండి, వాళ్ళకి మెసేజ్లు చేయండి, వాళ్ళు ల్యాండ్ విజిట్ చేయండి. కానీ నేను ఖాళీగా లేను, నేను బిజీగా లేను, తిరిగి తిరిగి అలిసిపోయి ఉన్నాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.